అందరికీ నమస్కారం అండి. This is Hanumantharao from Gardening AtoZ vlogs. మిద్దె తోటలో మిరప ఏ రకమైన ఖర్చు లేకుండా, నార కొనకుండా, విత్తనాలు కొనకుండా మిద్దెపై మిరప సాగు చేయటం చాలా ఈజీ. అది కూడా రకరకాలైనటువంటి మిరప. ఉదాహరణకి ఈ నారు అలా తయారు చేసింది. కిచెన్లో ఉన్నటువంటి రకరకాలైనటువంటి మిరపకాయలను విడదీసి అందులో ఉన్న విత్తనాలతో వేసి ఈ పాట్లో వేయటం జరిగింది. జర్మినేషన్ బాగానే ఉంది చూడండి. ఆకులు కూడా గ్రీన్గా చక్కగా ఉన్నాయి. ఇంకా మనకు వచ్చే మొక్కలు కూడా రకరకాలైన మొక్కలు వస్తాయి. అవన్నీ పూత కానీ కాయ కాసిన తర్వాత మాత్రమే చెప్పగలం ఏ రకమైన వెరైటీ అనేది. ఇక ఈ నారు 20 డేస్ దాటిపోయింది, తీసి మనం వేరే చోట నాటుకోవచ్చు. నాటుకోవటానికి ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటని ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఈ పాట్లో ఉన్నటువంటి మొక్కలు వేర్లు తెగకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. దానికోసం ముందుగానే ఇందులో కొంచెం నీళ్లు పోయటం మంచిది. ఇక మనం ఎన్ని పార్ట్స్లు అయితే మనం పెట్టాలనుకుంటున్నామో ఆ పార్ట్స్ అన్నిటి కూడా మట్టి మిశ్రమం చక్కగా నింపి పెట్టుకోవాలి. పాట్ సైజుని బట్టి ఇలా దూరం దూరంగా మొక్కలు నాటుకోవాలి. ఒకవేళ పాట్ కనుక చిన్నదైతే 10 అంగుళాల నుంచి 1 ఫీట్ వరకు ఉన్నటువంటి పాట్ కనుక అయితే 1 లేకపోతే 2 మొక్కలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక మిర్చి దాదాపు సంవత్సరం పొడుగుతో కాస్తూనే ఉంటుంది. అయితే దీనికి బాగా ఎదగాలంటే ఏ రకమైనటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఇంకా పెస్ట్ ఆశించకుండా ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ వస్తే ఏం చేయాలి అనేది కూడా ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. ముందుగా మొక్క ఎదుగుతున్నప్పుడు వాటికి 2G cutting, 3G cutting లాంటిది కనుక చేసినట్టయితే చెట్టుకు ఎక్కువ కొమ్మలు, రెమ్మలు, చిగుళ్ళు వచ్చి ఎక్కువ కాపు కాస్తుంది. ఇంకా పాటింగ్ మిక్స్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ పూలు పిందెలు పడే దశ వరకు సరిపోతాయి. ఎప్పుడైతే పూలు మొదలవుతాయో దానికి ఎక్స్ట్రా న్యూట్రియంట్స్ అవసరం అవుతుంది కాబట్టి అప్పుడు మనం ఎక్స్ట్రా ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక పూలు పిందెలు పడటానికి సహజంగా 1.5 మంత్ దాటిన తర్వాత 2 నెలల వరకు ఈ మధ్యకాలంలో పూలు పింద మొదలవుతాయి. ఈ దశ నుంచి ఎక్స్ట్రా కంపోస్ట్ ఇవ్వటం అవసరం అవుతుంది. దానికోసం వర్మి కంపోస్ట్ ఇవ్వచ్చు, కౌడంగ్ ఇవ్వచ్చు, కిచెన్ కంపోస్ట్ కూడా ఇవ్వచ్చు. అయితే ఇది వేయడానికి ముందుగా కుండీలో పై పొరలను కొంచెం కుళ్ళగించి సాయిల్ లూజ్ చేసి వేసి ఆ తర్వాత వెంటనే నీళ్లు పోయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలా ప్రతి 10-15 రోజులకు ఒకసారి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇంకా వాటర్ పోసేటప్పుడు జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే నీరు ఎక్కువ కాకూడదు, నీరు తక్కువ కూడా కాకూడదు. నీరు ఎక్కువైనా తక్కువైనా కానీ మొక్కకు సమస్య వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటంటే నీమ్ ఆయిల్ రెగ్యులర్గా స్ప్రే చేస్తూ ఉండాలి. దీనివల్ల ప్రికాషనరీగా పనిచేస్తుంది, పెస్ట్ ఆశించకుండా పనిచేస్తుంది. ఒకవేళ పెస్ట్ ఆశించినా కానీ దీని నివారణ కోసం కూడా పనిచేస్తుంది. ఇక మిర్చికి ఎండ వేయడం కావాలి. అయితే ఏప్రిల్, మే, జూన్ ఆ టైంలో వచ్చే ఎండ కొన్ని మొక్కలకి ఎక్కువ అయిపోతుంది. వేడిమి అధికంగా ఉండటం వలన మొక్కలు తట్టుకోలేక పూలు రాలిపోవటం, మొక్కలు డ్యామేజ్ అవటం లాంటివి జరుగుతాయి. కాబట్టి వాటికి కొంచెం నీడనివ్వాలి. నీడ కోసం పరదా లాంటిది కడితే సరిపోతుంది. లేదా మొక్కలని అంటే కుండీలన్నింటిని దగ్గర దగ్గరగా జరిపినా కానీ అధిక వేడిమి నుంచి కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. ఇలా మొక్కలు దగ్గర దగ్గరగా నాటడం వల్ల కూడా ఉపయోగం ఉంది. ఎందుకంటే వేడిమి తట్టుకోవటమే కాకుండా పాలినేషన్ జరగటానికి కూడా బాగా ఉపయోగపడతాయి. గాలి వీచినప్పుడు మొక్కలు ఒకదానికొకటి రాచుకోవటం, పూల మీద ఉన్నటువంటి పూలను ఒకదాని మీద ఒకటి పడి పాలినేషన్ జరగటానికి అవకాశం ఉంటుంది. అలాగే పూలు మొక్కలు ఒక్క దగ్గర దగ్గరగా ఉండటం వలన హానిబీస్ తేనెటీగలు కూడా పక్క పక్కన ఉన్నటువంటి పూల మీద వాళ్తాయి కాబట్టి పాలినేషన్ బాగా ఉపయోగపడుతుంది. ఈ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే 2 నెలలు దాటిన తర్వాత 3 నెలల వరకు మధ్యలో మనకు కాపు మొదలవుతుంది. ఇలా సంవత్సరం పొడుగుతా మిరపకాయలు మనం కోసుకుంటూ ఉండొచ్చు. అయితే కొన్ని రకాలైన మొక్కలు 2 సంవత్సరాలైనా కానీ కాయలు కాస్తూనే ఉంటాయి. అది వెరైటీని బట్టి ఉంటుంది. అప్పుడు కాపు అయిపోయినటువంటి మొక్కలు తీసేసి బాగా కాపు కాస్తున్నటువంటి మొక్కలు మాత్రం ఉంచేసుకోవచ్చు. ఈ విధంగా మన ఇంట్లో ఉన్నటువంటి మిరపకాయలతో విత్తనాలు తీసి రకరకాలైనటువంటి మిరప మొక్కలు మనం వేసుకోవచ్చు. సంవత్సరం పొడుగుతా పంట తీసుకోవచ్చు. నేను చేసే ఈ పద్ధతి కనుక నచ్చినట్టయితే మీరు కూడా ఫాలో కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సూచనలు కామెంట్స్ రూపంలో రాయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.